సేవ శంకరో వేత్తి నారదో వేత్తి వా నవాన నారదుడికి వచ్చోరాదు అనుమానం అన్నారు ఇక మన బాడేవాళ్ళందరి సంగతి మనం చూడాలి అందుకే నేను ఎక్కడో అవధానం చేస్తుండే సంగీతం సంగీత స్వరాలన్నీ సరిగమ పదని అంటారు ఇవన్నీ జంతువుల అరుపుల నుంచి పుట్టాయి అంటారు నిజమేనా అన్నారు అంతకుముందు నమ్మేవాడిని కాదు మనం ఒక ఆయన కచేరీ విన్నాను నిజమే అనిపించింది అన్నాను నిజమే కదా వృషభం అంటే ఇద్దేగా పిక కోకిల అన్నీ జంతువు పక్షుల నుంచే పుట్టాయి కదా శాస్త్రం ఉంది కానీ మరి అలా అంటే అలాగా అందుకని ఇలా చెప్పారు ఒకడేమో తిట్టేమో నాకు తెలియదు ఆయనకి తెలియదు అందుకని అంతకుముందు నేను నమ్మేవాడిని కాదు సంగీతం జంతువులను జంతువు పుడుతున్నాడు వాళ్ళు ఒక ఆయన కచేరి ఉంటే పక్కానిదామనిపించిందన్న శంకరుడికి ఒక్కడికే సంపూర్ణంగా సంగీతం తెలుసు అందుకని ఆ శంకరుడు కోనసీమలో శంకరగుప్తంలో సంగీతాన్ని నిక్షిప్తం చేశాడు ఈయన అక్కడ పుట్టాడు కాబట్టి ఈయనకింత సంగీతం వచ్చిందన్న పరమాత్మ చాలా ఆనందించాడు పాప మా ఎంత నవ్వుకున్నాడు చిన్నపిల్ల అలాగ మనకి ఆచార్యస్వామి పరిస్థితి ఆయన నేను ఏడవడం కూడా నాకు చేత ఇక మనకేమిటి చేతనం ఇక్కడ ఏదో నాలుగు మాటలు వారు రాసినటువంటివి చెప్పుకుని మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోగలిగితే కృతార్థులమైనట్టే లెక్క అందుకని ఈ పద్యం చదివితే నాకు ఎందుకు అనిపిస్తుంటే మన రెండేళ్ల క్రితం శృంగేరి వెళ్ళినప్పుడు నేను ఎవరికీ చెప్పొద్దని చెప్పాను ప్రత్యేకం చెప్పలేదు అతను కూడా పాపం ఆ నియమాన్ని పాటించాడు మామూలుగా అనామకుడిగా వెళ్ళాను సరే అటువంటి పీఠానికి ప్యాంటు చొక్కా వెళ్ళిపోతే బాగుండదు కాబట్టి పంచి కట్టుకునే వెళ్ళాను తప్పదు కదా మామూలుగా అయితే నేను ప్యాంటు చొక్కా వేసి అప్పుడు ఫోటోలు తప్పితే గుర్తుపడ్డాలు తప్పితే మన దాన్ని మనం కూర్చోవచ్చు మనకి ఇష్టమైనవన్నీ తినచ్చు ఎవడు ఈ వాట్సాప్లో పెట్టాడు లేకపోతే ఈయన బజ్జీ తినాడని పెడతాడు వాడు నేను ఆ బతుకు బజ్జీ తినకూడదా అంటే ఈ కర్మ ఇది ఒకటి సెలబ్రిటీ కర్మ అంటారు దీన్ని మనకి ఇష్టమైనట్టు ఉండడానికి వీలదు వాడికి ఇష్టమైనట్టు మనం ఉండాలి అందుకే నేను తరచు ఆ ప్యాంటు చుక్క వేసేసి వెళ్ళిపోతాను గొడవ లేకుండా ఈ మాస్క్ వచ్చాక ఇంకా సుఖంగా ఉంది ఈ మాత్రం కూడా గుర్తుపట్టట్లేదు అమ్మాయి అనుకుంటున్నాను అక్కడికి మాత్రం తప్పదు కాబట్టి పెడితే సరే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అమ్మవారు సహా అన్ని దర్శనం చేసుకున్నాం చేసుకుని వెళ్ళిపోయాక అప్పుడు అంటుంది పాపం స్వామీజీని చూద్దాం అంటుంది ఆయన కబురు చేస్తే పెడదాం లేక ఆయన ఇబ్బంది పెట్టద్దు ఇది మన సిద్ధాంతం ఇంతే ఆయన కబురు చేస్తే పెడదాం లేక ఇబ్బంది పెడతాం ఆ శారదాదేవి దర్శనం వెనకాల ఏదో ఒక ఆలయం కొత్తగా కట్టారు చిన్నది అది చూస్తున్నాం పెద్దస్వామి చిన్న స్వామి ఇద్దరు వస్తున్నారు వరుసగా ఆశ్చర్యం అండి నాకు ఒళ్ళు పొలకించిపోయింది అంత పెద్ద స్వామి భారతీ తీర్థస్వామి ఒక ముప్పై అడుగుల దూరం నుంచి శృంగేరి శృంగమందున బంగారపు ఒకటి భాషించునయ్యా అని రెండు వేల పదహారులో నేను ఆయన మీద భక్తి టీవీ వారి కార్యక్రమంలో చెప్పిన భద్యం పాడుకుంటూ వచ్చారండి నా జన్మ తరించిపోయింది అనుకున్నాను ఇప్పుడు గుర్తింపు ఎవరు కోరుకుంటే వస్తుందా దానంతట అది వస్తుందా ఆ చివరి నుంచి అసలు కనిపించా ఆయన ఇంకా నాకు స్పష్టంగా ఆయన ఆయనకి నేను కనబడ్డా కలదోడలేదు శృంగేరి శృంగమందున బంగారపు చిలుక ఒకటి గరికిపేట వారు వచ్చారు చూడరే అన్నారండి మాకు ఒడి తెలియలేదు ఇద్దరికి కూడా పొలకించిపోయాము అసలు వెంటనే అక్కడ వాళ్ళకి చెప్పారు ఇక చెప్పేది ఏమింది దర్శనం అయింది ఆ అవడం వేరు మీరు వెళ్ళి జయించండి అన్నారు ఆ అవడాలు వేరు మీరు దగ్గర ఉండి అని వారు ఈ ఎవరో ఉన్నారు అక్కడ మొత్తం పెట్టడానికి వారికి అప్పగించారు ఇక మళ్ళీ వెళ్ళాం తర్వాత అంతా అయిపోయి నా దగ్గర తీసుకురండి నేను మాట్లాడాలన్నారు నేను ఆయన అనుమతిస్తే పెడదా లేకపోతే మనవాళ్ళం మాట్లాడడానికి ఏం మాట్లాడతాము అంటే లేదు నాకు చూడాలన్నది మీరు రండి అన్నారు మళ్ళీ తర్వాత అక్కడ హాల్లో కూర్చున్నప్పుడు అందరూ ఆయన పాద పాదాభివందనం చేస్తారు అక్కడ ఏదో నాణాలు ఏవో ఇస్తారు అవేవో ఇచ్చారు అక్కడ పెట్టే మామూలు సాంప్రదాయం పెరగ ఆయన గరికిపాటి నెల అలా చెప్పకూడదు సహస్రావధాని మహాసహస్రావధాని ధారణ బ్రహ్మరాక్షుడు చెప్పు అన్న ఈ బిరుదులు ఎక్కడ గుర్తు ఈ పద్యం ఎక్కడ గుర్తున్న అదృష్టం కాకపోతే అలా చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ సంకల్పం చెప్పు అని ఆయన చేసి చెప్పించి అయిపోయాక నాకు కనిపిస్తుంది అన్నారు తర్వాత పదిన్నరకో పదకొండుకో లోపలికి పెడితే గంట సేపు అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం అదృష్టం పట్టింది ఇద్దరికి కూడా పైగా ఫోటోగ్రాఫర్ ఫోటోది నాకు కావాలి ఈ వీళ్ళతో ఫోటోది ఇక్కడ పెట్టు అన్నారు ఇంతటి అదృష్టం ఎవరికి పడుతుందని మనం కోరుకుంటే పడుతుందా ఎప్పుడు రెండు వేల పదహారు మీ వెళ్ళిన పంతొమ్మిది ఏమిటి ఏళ్ళు దాటిపోయింది ఆయన ధారణాశక్తికి జ్ఞాపక శక్తికి నేను ఆశ్చర్యపోయాను వెయ్యి పద్యాలు అప్పగించిన వాటి శృంగేరి శృంగమందున బంగారపు సాంగము భారతి తీర్థంబు అంగాంగము నిండిపోయెనద్వైతంబై విధుశేఖర భారతిని తలుచుకుంటే నాకు ఈ దంపతులు గుర్తొస్తారు ఒక శివయోగి ఆంబ ఎంత త్యాగం చేశారో దేశం గురించి ఈ దంపతులు ఇద్దరు ఆ త్యాగం చేశారు వారికి శిరస నమస్కారం చేస్తున్నారు శివమే సుబ్రహ్మణ్యోద్భవమై శివమే సుబ్రహ్మణ్యోద్భవమై భావం వంది సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడు ఏమిటి నాకు అర్థం కాదు విధుశేఖరుడు అంటే శివుడు శివుడు కొడుకు సుబ్రహ్మణ్యుడా సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడా అంటే తాతగారి పేరు మనవడికి పెడతారు కూడా సరిపెట్టుకోవచ్చు తాతగారి పేరేలాగా మనవడికి పెడతారు పైగా ఆయన పేరు ఒకటి సుబ్రహ్మణ్యం కాదు వాళ్ళ నాన్నగారు ఆలోచించి పుట్టారు పెట్టారు ఈయన కడుపును శివుడు పుడతాడు రాబాయిలు అందుకని శివసుబ్రహ్మణ్యం పెట్టారు అత్యధ నాకు అనిపించింది చూడగానే శివమే సుబ్రహ్మణ్యోద్భవమే విధు భావం వందెన్ నవమౌ ఆంధ్రని వరించే ముక్తియుతానై యువకుని వరించే ముక్తియువతి తానై బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తిని భగవన్నామ జపంలో నిరంతరం పరవశించిపోయే వ్యక్తిని ముక్తికాంత తనకు తానే వచ్చి వరిస్తుంది అని శంకరాచార్య శివానందనహరిలో చెప్పారు వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాకోటినదీపకలికాజనం కృష్ణ్వా ముక్తివధూ తనోతిని భృతశ్లేషం భవానీపతే దృష్ట్వా ముక్తివధూ తనోతిని భృతశ్లేషం భవానీపతేవ పాద పద్మ భనం తస్యేకకిం దుర్లభం అందుకే అమ్మ మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు ఈ దంపతులు ఇద్దరికి నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను ఇది సామాన్యమైన త్యాగం కాదు ఎందరు బిడ్డలున్నా బిడ్డని సన్యాసానికి విడిచిపెట్టడం అపూర్వమైన విషయం ఆశ్చర్యకరమైన విషయం ఇన్ని కోట్లు సంపాదిస్తున్నది బిడ్డల కోసమే ఇన్ని కష్టాలు పడుతున్నది బిడ్డల కోసమే ఇన్ని కన్నీళ్లు పడుతున్నది బిడ్డల కోసమే వాడికి ఏదన్నా అయితే మనకంత రెట్టింపు అయినట్టుగా కురిగిపోతున్నామే అటువంటి బిడ్డల్ని ఇరవై ఏళ్ళ వయస్సులో ఓ స్వామీజీ అడిగితే మీకు ఇచ్చేస్తున్నామండి అనగలిగారు అంటే ఇంతకంటే గొప్ప దహనం ఉండదు ఇంతకంటే గొప్ప దానం ఉండదు ఎందుకంటే మన సంప్రదాయం ఎంత కఠినమైంది అంటే నీకు ఎంత జ్ఞానం ఉన్నా సరే తల్లి అనుమతి ఇవ్వాల్సిందే సన్యాసం పుచ్చుకుందుకు వెళ్ళేది ఎంత శంకరాచార్యం అయినా సరే నీకు పెళ్ళయింది ఏంటంటే భార్య అనుమతి ఇవ్వాల్సిందే సంసార బాధ్యతలను అంత గట్టిగా బిగించేశారు ఎందుకంటే లేకపోతే అనవసరం వాళ్ళందరూ సన్యాసాలు పుచ్చుకుంటారు భార్య పురుషుకోరుండలేదని సన్యాసం పుచ్చుకున్నవాడు కూడా ఉన్నారు పురుషుకోరు ఉండలేదు అంతే తేడా మళ్ళీ తర్వాత పులుసుకోరు ఉండగానే వస్తాడరా అందుకే సన్యాసం అంత తేలిక కాదు మన సంప్రదాయంలో స్త్రీలకు సన్యాసం నిషేధం ఎందుకు చేశారు అంటే వాళ్ళకి జ్ఞానం లేదని కాదని ఎవరంటారండి ఎలాగా గార్గి ఎవరు మైత్రి ఎవరు అపాల ఎవరు ఎమీ వైవస్వతి ఎవరు లోపాముద్ర ఎవరు ఎవరంటారండి జ్ఞానం లేదని జనవేద్య లేకపోవడం ఏమిటి సమస్య ఏమిటంటే వాళ్ళు కూడా సన్యాసం పుచ్చుకుంటే ఇక మగ సన్యాసం నిలబడతాయి ప్రమాదం అది ప్రమాదం అది ఇక మనిషి మనస్సు చెంచలం బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు ఆయన మొదట్లో పురుషులకే ఇచ్చాడు సన్యాసం స్త్రీలకు ఇవ్వలేదు కానీ సు నందుడు సుందరి సౌందరనందం అని పెంగళకాటూరు కవులు అద్భుతమైన కావ్యం రాశారు నందుడు సుందరి వాడు కొత్తగా పెళ్ళైంది ఏడాది కూడా అవ్వలేదు ఈయన ఇంటికి వెళ్ళి భిక్ష అడిగాడు ఆ నందుడు ఏదో బయటకు వచ్చాడు ఈయన తినగా ఉండగా ఆయనకు ఉపదేశం చేశాడు వాడి మనస్సు కదిలిపోయింది ఈయన కూడా వచ్చాడు ఆ భార్యకి బాధగా ఉండదా ఏడాది అయింది పెళ్ళై కొత్త దంపతులు ఆవిడ తెలిసి ఆవిడ కూడా వచ్చింది ఆవిడ లేదమ్మా ఆయనకి అదేం కుదరదండి నాకెందుకు ఎవరు నాకు కూడా ఇవ్వడు నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడ అక్కడైంది ఆశ్చర్యకరంగా బుద్ధుడికి సుందరికి కొన్ని రోజుల పాటు వాదం జరిగిందండి ఇవ్వాల వద్దా అని నేను ఇవ్వనన్నాడు ఆయన ఇష్టం ఏమవుతుంది తెలుసు ఆయనకి కానీ బుద్ధుడు యొక్క హేతువాదం తర్కం కారణంగా ఆవిడ జయించింది ఎందుకు ఉండదో చెప్పండి ఎందుకు ఇవ్వరో చెప్పండి నేను ఆయన కలవను దూరంగానే ఉంటాను కానీ నా ఆయన కనపడాలి నా భర్త నేను ఎందుకు దూరంగా ఉండను నాకు ఈ శిక్ష ఏమిటండి